చెప్పినటువంటి వారు ఇద్దరు ప్రసాదాన్ని స్వీకరించడం అనుగ్రహానికి కారణమవుతుంది. ప్రదక్షిణ చేసి నమస్కారం చేసినప్పుడు వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి దేవతా స్వరూపాలుగా చెప్పబడేటువంటి స్వరూపాలు రెండు ఉన్నాయి. ఒకటి హనుమ. ఆ హనుమ సూర్యనారాయణమూర్తి యొక్క శిష్యులు. రెండవ వారు సూర్యుడు. కానీ సూర్యుడి ప్రదక్షిణ ఎలా చేస్తాం అంటే సూర్య దేవాలయం అందుకు వచ్చింది. సూర్య దేవాలయం ప్రధానంగా దేనికి అంటే ప్రదక్షిణం చేయడం కోసం. కోణార్క్ సూర్య దేవాలయాన్ని ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి గుండె జబ్బుల నుంచి, కుష్ఠవ్యాధి నుంచి విముక్తులైనటువంటి వారు ఎందరో ఉన్నారని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తాయి, గురువులు చెప్తారు. అంత ఉత్తర క్షణం అనుగ్రహించి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి భాస్కర స్వరూపం ఏది ఉన్నదో ఆ భాస్కర స్వరూపానికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యతని ఉపాసన క్రమంలో కల్పించారు. భగవంతుడు భగవంతుడు అని చెప్పి ఎన్నో గ్రంథాలు చదివి ఎంతో పరిశ్రమ చేసే కన్నా అసలు మాంసనేత్రానికి దొరికేటువంటి ప్రత్యక్ష భగవాన్ అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని దర్శనం చేసి ఆయన దర్శనం చేయడం ఎంత తేలికైన విషయమో. అసలు ఒక మనుష్యుడు తన జన్మ ప్రయోజనాన్ని పోగొట్టుకుంటున్నాడు అని చెప్పాల్సినటువంటి అవసరం ఏదైనా ఉంటే ప్రాతకాలంలోనూ పశ్చిమాద్రి చేరుకునేటువంటి సూర్యబింబాన్ని దర్శనం చేయకుండా గడిపేటువంటి వాడు ఎవడు ఉన్నాడో వాడు మాత్రమే శాస్త్రం దృష్టిలో అయితే కృతజ్ఞుడు. దేని చేత కృతజ్ఞుడు అంటే భగవానుడే స్వయంగా వెనువీధిలోకి వచ్చి నిలబడిన లేచి ఆయన వంక తిరిగి ఒక్క నమస్కారం చేయనటువంటి వాడు ఎవడో వాడు కృతజ్ఞుడు. ఆ కృతజ్ఞుడిని ఆయన క్షమించలేడు. అందుకే కృతజ్ఞయ దేవతాయ జ్యోతిషాం పదే నమః అంటుంది ఆదిత్య హృదయం. అంతటి గొప్ప స్వరూపమైనటువంటి ఆ సూర్యబింబం ఉదయించేటువంటి స్థితి, ఆయన ఉదయించేటువంటి దిక్కుని చతుర్ముఖ బ్రహ్మగారు మొట్టమొదటి సృష్టి చేశారట. నాలుగు దిక్కుల్ని సృష్టి చేశారు. ఎందుకంటే దిక్కు అనేటువంటి దానికి ఉపాసన క్రమం అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది. మొదటి నమస్కారం ఎటువైపుకి అంటే తూర్పు దిక్కుకే మొదటి నమస్కారం ప్రారంభం. ఎందుచేత అంటే సూర్యకిరణాలు పడితే తప్ప సుషుమ్నా నాడి అసలు చైతన్యాన్ని పొంది ఒక్కసారి హృదయ పద్మం వికసనాన్ని పొందదు. అలా పొందించేటువంటి సూర్యనారాయణమూర్తి ఏ దిక్కును ప్రకాశిస్తాడో ఆ దిక్కుని ప్రాక్ అని పిలిచారు. ప్రాక్, ప్రాక్ అన్న మాటకి సంస్కృతంలో అర్థం ఏమిటంటే మొదటిది, పూర్వము, పూర్వ దిక్కు. పూర్వ దిక్కుని ప్రాక్ అంటారు. అందరికీ తెలియవలసినటువంటి దిక్కు ఏదైనా ఉంది అంటే అది ప్రాక్, తూర్పు దిక్కు. తూర్పు దిక్కు తెలియకుండా ఉండడానికి వీల్లేదు. తూర్పు దిక్కు తెలిసి తీరాలి. ఎందుకంటే అసలు జీవితానికి వికసనం ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే ఆ తూర్పు దిక్కు నుంచే మొదలవుతుంది. అందుకే చతుర్ముఖ బ్రహ్మగారు కూడా సృష్టి ప్రారంభం చేసి, సృష్టి ప్రారంభం చేసినప్పుడు మొట్టమొదటి దిక్కు ఏది సృష్టి చేశారో దానికి తూర్పు దిక్కు ప్రాక్ అని పేరు. ప్రాక్ని ఎలా నిర్ణయం చేశారంటే ఇక్కడ సూర్యోదయం అవ్వాలి అని నిర్ణయం చేశారు. ఇక్కడ సూర్యోదయం అవుతుంది, ఇక్కడ నుంచి కిరణములు పడటం ప్రారంభమవుతాయి అని ఏ పర్వత శిఖరం మీద సూర్య భగవాన్ యొక్క ఉదయం ప్రారంభమవుతుందో నిర్ణయం చేసి అక్కడ వరకు మాత్రమే మనుష్యులు గొప్ప యోగ సంబంధమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు వెళ్ళగలిగినటువంటి ప్రాంతాలుగా నిర్ణయం చేశారు. ఇక సూర్యుడు ఎక్కడ ప్రకాశం ప్రారంభమవుతుందో అది దాటి వెళ్ళడానికి మనుష్య ఉపాధికి శక్తి ఉండదు. ఆ యొక్క స్వామి ఎక్కడైతే ఆ యొక్క సూర్యుడు ఎక్కడ ప్రకాశం ప్రారంభమవుతూ ఉంటుందో అది దాటి వెళ్ళడానికి మనుషులకి మనుష్య ఉపాధికి శక్తి ఉండదట. అక్కడ వరకు మాత్రమే మనుషుడు వెళ్ళగలడు. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడో మనం చెప్తారు. మనిషికి యోగ శక్తే కాదు, శరీర బలాన్ని బట్టి కూడా అక్కడ వరకు వెళ్ళగలరని రామాయణం నిర్ధారణ చేసింది.